హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో APDSC science bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో జ్ఞానేంద్రియాలకు సంబంధించిన 30 ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్లోనివే. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కంటి గుడ్డులో ఎంత వంతు భాగం బయటకు కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2, మన కన్ను యొక్క గుడ్డులో 1/6 వంతు భాగం మాత్రమే మనకు బయటకు కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, కంటి ముందు భాగాన్ని కప్పి ఉంచేది. కంటి ముందు భాగాన్ని కప్పి ఉంచేది ఆప్షన్ 4, పలుచటి కంటి పొర. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కన్ను నిర్మాణానికి సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, 3 and 4 అనేవి సరైనవి. రక్తపటలం తారక భాగాన్ని తప్ప అన్ని భాగాల్ని ఆవరించి ఉంటుంది. తారక చుట్టూ రక్తపటలం నుండి ఏర్పడే భాగమే కంటిపాప. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కటకంకు సంబంధించిన అంశాలు. ఇందులో కటకంకు సంబంధించిన అంశాలు పైవన్నీ. Option 4 correct answer. కటకం లోపల భాగాన్ని రెండు భాగాలుగా విడగొడుతుంది. నేత్రోదయ కక్ష నీరు వంటి ద్రవంతో నిండి ఉంటుంది. కటకం తారకకు వెనుక ద్వికుంభాకారంలో ఉంటుంది. కచావత్ కక్ష అనేది జెల్లీ వంటి ద్రవంతో నిండి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నేత్రపటలంలో ఏ కణాలు ఉంటాయి? నేత్రపటలంలో ఉండేటువంటి కణాలు ఆప్షన్ 4, దండాలు మరియు శంకువులు. నెక్స్ట్ వన్, పచ్చ చుక్కకి మరో పేరు. పచ్చ చుక్కకి మరొక పేరు ఆప్షన్ 2, మేక్యులా మరియు ఫోవియా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కంటి యొక్క లక్షణాలు ఏవి? ఇందులో కంటి యొక్క లక్షణాలు 1, 3, 4. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2, కాంతి లక్షణాలను వాటి సంకేతాలుగా మార్చే సామర్థ్యం కంటికి మాత్రమే ఉంటుంది. నెక్స్ట్, హ్రస్వదృష్టి ఉన్నవారిలో నేత్రపటలానికి ముందు ప్రతిబింబాలు ఏర్పడతాయి. దూరదృష్టి ఉన్నవారిలో నేత్రపటలానికి వెనుకన ప్రతిబింబాలు ఏర్పడతాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో దండాలకు సంబంధించి సరైనది. Answer option 3, 1 and 3. Rhodopsin అనే వర్ణ ద్రవ్యాన్ని కలిగి ఉంటాయి దండాలు. నెక్స్ట్, చీకటిలో వస్తువుల్ని చూడగలవు.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో శంకువులకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఆప్షన్ 4. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా సరైనవే. అయోడాప్సిన్ అనే వర్ణద్రవ్యాన్ని కలిగి ఉంటాయి శంకువులు. ఇవి దాదాపుగా 7 మిలియన్లు ఉంటాయి. వీటి వల్ల మనం ఇతర రంగులను చూడగలుగుతాము. ఫోవియా అనేటువంటి చిన్న భాగంలో శంకువులు గుమికూడి ఉండి దృష్టిని స్పష్టంగా ఉండేలా చేస్తాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. నేత్రోదయ కక్ష లేదా కాచావత్ కక్ష అనేవి యాంత్రిక ఆఘాతాల నుండి రక్షిస్తాయి. శుక్లపటలం అనేది పరిశుభ్రమైన రెప్ప కిటికీలా పనిచేస్తుంది. కనురెప్పలు వెంట్రుకలు కన్ను రక్షించబడుతుంది. నాడీకణం దృక్నాడిని ఏర్పరుస్తాయి. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, కాంతి తీవ్రతను బట్టి తారక పరిమాణంలో సర్దుబాట్లకు ఏది ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 కంటి పాప. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కంటి సంరక్షణకు సంబంధించి సరైనది? ఇందులో కంటి సంరక్షణకు సంబంధించి సరైనది ఆప్షన్ 3 1 అండ్ 4. రోజుకి 3-4 సార్లు కంటిని మంచినీటితో కడగాలి. గ్యాస్ వెల్డింగ్లో వచ్చే నిప్పురవ్వలను, గ్రహణాల్ని నేరుగా చూడకూడదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వెలుపలి చెవికి సంబంధించి సరైన వాక్యం? ఆన్సర్ ఆప్షన్ 3 1, 2, 4. వెలుపలి చెవికి మరొక పేరు పిన్న. పిన్న ముడతలు కలిగి మృదులాస్థితో తయారవుతుంది. నెక్స్ట్ పిన్న అనేది మైనాన్ని స్రవించే సెరూమినస్ గ్రంథులు, తైలాన్ని స్రవించే తైల గ్రంథుల్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, శ్రవణ కుహరానికి గల మరొక పేరు. శ్రవణ కుహరానికి ఉన్నటువంటి మరో పేరు ఆప్షన్ 3 ఆడిటరీ మీటస్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో మధ్య చెవికి సంబంధించి సరికానిది. ఇందులో మధ్య చెవికి సంబంధించి సరికానిది 1, 2. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. తలపై కలిగిన ప్రకంపనాలను పెంచడంలో మధ్య చెవి ముఖ్య పాత్ర వహిస్తుంది. ప్రకంపనాలు పెంచే పనికి రెండు ఎముకల గొలుసులు సహకరిస్తాయనేది సరికావు. క్రింది వాక్యాల్లో అంతర చెవికి సంబంధించి సరైనది ఏది?
ఆన్సర్ ఆప్షన్ 4 అన్నీ కూడా సరైనవే. దీనిలో త్వచాగహనంను ఆవరించి అస్థిగహనం ఉంటుంది. అస్థిగహనంలో పేటిక, అర్ధవర్తుల కుల్యలు, కర్ణావర్తం అనే భాగాలు ఉంటాయి. కర్ణావర్తం అనేది ఒక సర్పిలాకార నిర్మాణము. పేటిక ముందు భాగాన్ని సెక్యులస్ అని, వెనుక భాగాన్ని యుట్రిక్యులస్ అని అంటారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కర్ణావర్తంకి సంబంధించి సరైనది. ఆన్సర్ ఆప్షన్ 1, 1, 3, 4 అనేవి సరైనవి. ఇది scala vestibuli, scala media, scala tympani అనే మూడు సమాంతర నాళాల్ని కలిగి ఉంటుంది. Next scala vestibuli, scala tympani అనేవి పరలసిక ద్రవంతో నిండి ఉంటాయి. స్కాలా మీడియా అనేది అంతరలసిక ద్రవంతో నిండి ఉంటుంది. క్రింది వాటిలో ముక్కు యొక్క నాసికా రంధ్రాలు తెరుచుకుంటాయి. ఆన్సర్ ఆప్షన్ 1 ముక్కు యొక్క నాసికా రంధ్రాలు అనేవి నాసికా కుహరంలోకి తెరుచుకుంటాయి. నెక్స్ట్ వన్, నాలుక సుమారు ఎన్ని రుచి కణికల్ని కలిగి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 2 10,000. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో రుచి కణిక వేటిని కలిగి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 3 కుహరం మరియు రంధ్రము. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. పులుసుల వంటి నిర్మాణం కలిగినవి ఫిలిఫామ్ వైపు గుండ్రంగా ఉండేటువంటి ప్యాపిల్లే. నెక్స్ట్ గుండ్రంగా కనిపించేవి ఫంగిఫామ్ ప్యాపిల్లే. నాలుక వెనుక ఉండేది సర్కంవాలెట్ ప్యాపిల్లే. నాలుకకు ఇరువైపులా ఉబ్బెత్తుగా ఉండేది ఫోలియేట్ ప్యాపిల్లే. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో చర్మంలో ముఖ్యమైన పొరలు ఏవి? ఇందులో చర్మంలో ముఖ్యమైన పొరలు ఆప్షన్ 4 బహిశ్చర్మం మరియు అంతశ్చర్మం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో చర్మంలో ఏది స్థిరంగా విభజన చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 మాల్ఫీజియన్ పొర. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. స్వేద తైల గ్రంథులు అనేవి అంతఃచర్మంలో ఉంటాయి. స్పర్శ గ్రాహకాలు అనేవి స్పర్శకు సంబంధించినవి. పెసినియన్ గ్రాహకాలు పీడనము. నాసెప్టార్లు అనేవి ఉష్ణోగ్రతకి సంబంధించినటువంటి గ్రాహకాలు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2.
నెక్స్ట్ వన్, స్పర్శ జ్ఞానంలో నాడుల పాత్రను మొదటిసారి తెలిపిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మాత్రమే, ఆల్బర్ట్ మ్యాగ్నస్. నెక్స్ట్ వన్, జ్ఞానేంద్రియంగా కన్ను పాత్రను వివరించే ప్రయత్నం చేసినది ఎవరు? Answer option 2 Johannes Kepler. Next one, కృత్రిమంగా తయారైన ఆహార పదార్థాలకు ఉండే రుచి ఏది? Answer option 4 metallic taste. Next one, umami అనేది ఈ క్రింది ఆహార పదార్థాలు పుష్కలంగా ఉండే ఆహారం నుండి వచ్చే రుచులు. ఆన్సర్ ఆప్షన్ 3 మాంసకృతులకు సంబంధించినటువంటి రుచి ఈ ఉమామి. నెక్స్ట్ వన్, కుష్టు అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. పొంగు అనేది? ఆన్సర్ ఆప్షన్ 2 వైరస్ వల్ల కలిగేటువంటి వ్యాధి. నెక్స్ట్ వన్, శాస్త్రవేత్తలు ఎన్ని రకాల వాసనను ఉత్పత్తి చేయగలిగే రసాయనాలను వర్గీకరించారు? ఆన్సర్ ఆప్షన్ 3 1500. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.